వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం ముజాహిద్పూర్ గ్రామంలో వివేకానంద యువజన సంఘం నాయకులు కమ్మరి ప్రశాంత్ ఆధ్వర్యంలో నిర్వహించిన వివేకానంద విగ్రహ ఆవిష్కరణలో ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి విగ్రహ దాతాకరణం ప్రహ్లాదరావు పాల్గొని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు గుండాల వెంకటేష్, వక్త రాఘవేందర్, స్థానిక బీజేపీ నాయకులు మోనాచారి, బిచ్చన్న, భీమయ్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. చాలా సంతోషం. ఈరోజు గతంలో తెలంగాణ తల్లి విగ్రహానికి ఎంతైతే ఉత్సాహంగా చేసిండ్రో అదే ఉత్సాహంతో స్వామి వివేకానంద గారి విగ్రహాన్ని ఆవిష్కరణ కూడా అదేవిధంగా చేయాలి అనే ఆలోచనతోని చేసిండ్రు. వేదిక మీద పెద్దలకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నిజంగా చాలా బ్రహ్మాండంగా చెప్పిర్రు. అదేవిధంగా మనం కూడా ఈరోజు స్టాచ్యూ ఆవిష్కరించుకునేదే కాదు, మనము సమాజం లోపల చైతన్యం తీసుకురావాలి. వివేకానందుని ఆదర్శంగా తీసుకొని భరతమాత ముద్దు బిడ్డలుగా మనమందరం కూడా ఆ కార్యక్రమం చేయాలి. కేవలం మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో అంతటి కూడా అంబేద్కర్ కానీ వివేకానంద, శివాజీ స్టాచ్యూ పెట్టుకునేంత వరకే కానీ కనీసం ఆ స్టాచ్యూలను కడిగి కనీసం ఇది చేసే ఎప్పుడు వర్ధంతి లేకుంటే జయంతి రోజు మాత్రమే చేస్తున్నాం. దయచేసి అట్లా చేయకుండా వారిని కూడా మనం గౌరవించాలి.
ఈరోజు మీరందరూ కలిసి మన ప్రహ్లాదరావు గారి నాయకత్వంలో అందరు కలిసి వివేకానంద విగ్రహం ఆవిష్కరణ జరిగింది. అందుకే మీ అందరు కూడా అభినందన. ముఖ్యంగా ఏమన్నాడంటే ఆయన, ఈ సనాతన ధర్మం అనేది ఎన్నో మతాలు ఉన్నాయి, కానీ ఆ మతాలు మా దేవుణ్ణే ప్రార్థించాలి. సరే అన్నా కూడా తప్పులేదు, కానీ మీరు మా దేవుని కాక ఇంకో దేవుణ్ణి నమ్మితే మిమ్మల్ని చంపేయాలి, మిమ్మల్ని కొట్టాలి, మిమ్మల్ని అంగదొక్కాలి, మిమ్మల్ని నాశనం చేయాలని ఆ మతాలలో ఉన్నాయి. ఇవి ముఖ్యంగా అబ్రహమిక్ మతాలు, అంటే ఆ మిడిల్ ఈస్ట్లో వచ్చిన మతాలన్నిట్లు అట్లుండే. అంటే ఒక సైడు ప్రేమ, వాళ్ళ దేవుని ప్రేమ, ఇంకో దిక్కు క్రోధం నేర్పించే మతాలు. మొట్టమొదలు మనం అందరము అన్నదమ్ములు. మన ఆలోచనలు చూస్తే లోకా సమస్త సుఖినో భవంతు, లేకుంటే.